శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపయోగాలు అన్నట్టు అసలే pizza తినొద్దంటుంటే మీరేమో పిల్లలకి pizza చేసి పెడుతున్నారా అని అనుకుంటారేమో. ఇదైతే రియల్ pizza కాదులేండి, రిప్లికా అనమాట. మీరు ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీకి పిండి కానీ మిగిలిపోతే మీరు ఏం చేస్తారో కామెంట్ అయితే చేయండి.
నేను
అయితే ఎక్కువగా ఇంట్లో ఇడ్లీ పిండి మిగిలిపోతే మాత్రం ఖచ్చితంగా ఊతప్పం కానీ లేదా నెక్స్ట్ డేకి అయితే బోండాలు కానీ వేస్తానన్నమాట. ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా ఇన్స్టాంట్గా మా మోటు పతులు కోసం అయితే pizza చేసి ఇచ్చాను. చాలా హ్యాపీగా తిన్నారు, టేస్ట్ కూడా అద్దరిపోయిందని చెప్పారు.
బ్యాక్
బేకరీలలో దొరికే pizza ని మాత్రం నేను ఒకే ఒక్కసారి టేస్ట్ చేశాను. దాని టేస్ట్ కన్నా దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంది అనిపించింది నాకైతే. ఈ pizza చేసుకోవడానికి అయితే మిగిలిపోయిన ఇడ్లీ బ్యాటర్లోకి కొంచెం గోధుమ పిండి అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకుని అవసరమైతే కొన్ని వాటర్ పోసుకొని దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. పిజ్జాలోకి అయితే నా దగ్గర ఉన్న వెజ్జెస్ అన్ని కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ లోకి కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని దాంట్లో వేసేసి ఒకవైపు అయితే కాలనిచ్చుకోవాలి.
కాల్చుకున్న
వైపు కొద్దిగా టమాటా సాస్ అలాగే కొద్దిగా చీజ్ కూడా వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజ్జెస్ వన్ బై వన్ వేసుకుంటూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో చేసుకుంటే రిప్లికా pizza రెడీ.
కుక్.